ప్రియమైన సహోదరుని సహోదరులారా, ఈ చదవబడిన లేఖనం ప్రపంచంలో నిజానికి దేవుళ్ళు దేవతలు కాని వారికి, వాటిని అనుసరించి పూజించే వారికి ఒక సవాలుకరమైన మాట ఇది. అంటే ప్రపంచంలో నిజానికి దేవుళ్ళు దేవతలు కాని వారికి వాటిని అనుసరించి పూజించి అవి నిజమని వాటి పేరట దాడి చేసే వారందరికీ ఇది ఒక సవాల్కరమైన వచనం. ఈ సవాల్కరమైన వచనాన్ని పౌలు భక్తుడు చాలా సునాయాసముగా సింపుల్గా ఎథెన్స్ పట్టణంలో ఉన్న ప్రజల ముందు పలికాడు. పౌలు గారి పంద ఏ విధము చేతనైనను సత్యాన్ని దేవుని ప్రజలకు అందించాలి అని, దాని కొరకు అనేక సాధనాలు కల్పించుకున్నాడు ఆయన. అసత్యాన్ని మినహాయిస్తే సత్యానికి, సత్యాన్ని స్థాపించడానికి, సత్యానికి పునాది వేయడానికి యేసు నేర్పిన బాటలో బోధలో ఆయన అనేకమైన సాధనాలు కల్పించుకున్నాడు. ఒక మాటలో మీకు చెప్పాలి అంటే ఆయన తత్వం ఎలాంటిదంటే, చిన్నప్పుడు నేను రేడియోలో ఒక అడ్వర్టైజ్మెంట్ చూసేవాడిని, వినేవాడిని. ఏమొచ్చేదంటే, ఏం రామయ్య దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అంటాడు ఒక ఆయన వచ్చి. ఇంతలో రెండు ఆయన అంటాడు, ఏమి లేదు, మా గొడ్ల చావిడికి ఏ రేకులు వేద్దామని ఆలోచన చేస్తున్నాను అంటాడు.
చార్మినార్ రేకులేద్దామా?
ఇందులో ఆలోచించేది ఏముందయ్యా, చార్మినార్ రేకులు వేస్తే పోలా అన్నాడు. అవును కదా, నిజమే కదా, నేను ఎంత టెన్షన్ పడి ఏ రేకులు వేస్తే బాగుండిద్ది, ఆ రేకులు ఎక్కడ దొరుకుతాయి, ఏమి మన్నిక, ఏమి దృఢంగా ఉంటాయి, బలంగా ఉంటాయి, ఈ గాలి వానకు ఈ వడగాళ్ళకు ఏ రేకులు పగలకుండా ఉంటాయి, ఈ గొడ్లకు ఏవి సేఫ్గా ఇస్తాయి, బాగా ఎండని ఆపుకునే రేకులు ఏమి ఉన్నాయి, నేను చాలా టెన్షన్ పడ్డాను. కొన్ని రోజుల నుంచి దీని గురించి ఆలోచన చేస్తున్నాను. సునాయాసంగా ఒకే ఒక్క మాటతో నా సందేహాలకు, నా ఆలోచనలకు, నా ప్రశ్నలకు జవాబు చెప్పి నివృత్తి చేసేవయ్యా, ఇంకా నేను ఆలోచన చేయను, నువ్వు చెప్పినట్టు చార్మినార్ రే చార్మినార్ రేకులనే కొంటానని వెళ్తాడు. దేవునికి స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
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 విన్నారా మీరు అది?
విన్నాం.
నాకు భలే అనిపించింది. అంటే పౌలు గారు కూడా ఆ టైప్ అన్నమాట.
భక్తి చేస్తూనే ఉంటారు. నిజానికి కాని వాటికి భక్తి చేస్తున్న వారిని చూసి ఏం రామయ్య దీర్ఘంగా ఆలోచిస్తున్నా ఉంటాడు చూడు పౌలు గారు అనే అనే రకం అన్నమాట. అంటే ఎందుకు సత్యాన్ని, సత్యానికి సృష్టికర్తని, ఈ సృష్టికర్తని, మానవ సృష్టికర్తని, పాప పరిహారాన్ని పరిహరించే సృష్టికర్తని పరిచయం చేయాలి. ఎందుకు ఆయన పరిచయం చేసి వస్తే లాభం ఏమిటంటే, పరలోక పౌరత్వంలో పౌలు మాత్రమే ఉండకూడదు, ఈ భూమి మీద అనేక మంది నాతో పాటు ఉండాలి. ఉంటే నీకు లాభం ఏమిటంటే అక్కడ ఆ సృష్టికర్తను, మానవ నిర్మాణకుడిని, పాప పరిహారకుడిని చూస్తూ మేమందరం మేమందరం ఏకతండ్రి కుమారులమని అక్కడ ఈ లోకంలో ఉన్న బంధాలు, బాంధవ్యాల్లో కుళ్ళు కుట్రలు, కుతంత్రాలు, వ్యత్యాసాలు, మరణ హోమాలు, మోసాలు, దగాలు, కొనీకోళ్ళు ఇత్యాది అనేకమైన ఉంటాయి. ఏమో చెడు అలవాట్లు, చెడు వ్యసనాలు. అసలు ఈ భూలోకానికి భిన్నమైన లోకంలో, భూలోక జీవితానికి భిన్నమైన జీవితాన్ని, భూలోక సంబంధమైన దేవీ దేవతలను కాకుండా ఒకవేళ అవి ఉన్న వాటిని సహితం సృష్టించిన ఆ దేవుణ్ణి చూస్తున్నప్పుడు ఆ ఆనందం, ఆ సంతోషం భూమి మీద ఉన్నప్పుడు అనుభవించాలనే తాపత్రయంతో పౌలు గారు బయలుదేరాడు. ఈలోపు ఆ ఎథెన్స్ పట్టణాన్ని తిరిగి చూస్తున్నాడు. ఎలా దేవుడు ఆయనలో పెట్టిన భారాన్ని, సత్యవాక్యాన్ని ఆ ప్రాంత ప్రజలకు పరిచయం చేయాలి అని తిరుగుతూ తిరుగుతూ తిరుగుతూ, చూస్తూ చూస్తూ చూస్తూ, ఆగుతూ ఆగుతూ, గమనిస్తూ గమనిస్తూ ఒక చోటకు వచ్చేలేకే అక్కడ ఉండింది తెలియబడని దేవత, తెలియబడని దేవుడు అనే ఒక శిలాఫలకము. దాని మీద తెలియబడని దేవుడు లేదా దేవత అని వ్రాయబడి ఉండేది. ఏమిటి ఆ దేవుడు దేవత పేరు?
తెలియబడదు.
తెలియబడని దేవుడు లేదా దేవత. అది చూశాడు ఆయన. ఇక అది చూసి ఏథెన్స్ పట్టణం వాళ్ళకి ప్రశ్నలు సంధించాడు. ఏథెన్స్ పట్టణస్తులారా, మిమ్మల్ని చూసినప్పుడు నాకు చాలా ముచ్చటేదనిపించింది. మీరు అతి దేవత ఆసక్తి భక్తి కలిగిన వాళ్ళు మీరు. అది మీరు చేసే భక్తి సృష్టికి ప్రతిగా సృష్టికర్తగా చేస్తే ఎంత బాగుండో. మనుషులు చేసిన వాటికి ప్రతిగా మనుషులను తయారు చేసిన దేవునికి మీరు చేసే భక్తి చేస్తే ఎంత బాగుండో. మనుషులు కల్పించిన పాప నివారణకు అనువైన పద్ధతులకు ప్రతిగా మనుషుల పాపాలకు ప్రతిగా మానవ నిర్మాణకుడు పెట్టిన ప్రాణాన్ని ఆ త్యాగం ద్వారా మాత్రమే పాప పరిహారం అని మీరు గ్రహిస్తే ఎంత బాగుండో.
ఒక మాటలో చెప్పాలంటే మీరు తెలియక దేనిని దేవుడు దేవతగా ఆరాధిస్తున్నారో, ఇదిగో ఇప్పుడు నేను చెప్పాను చూడు, ఆయనే మీకు తెలియని, మీరు గ్రహించని, మీరు చూడని దేవుడు ఈ నజరేయుడైన యేసు ప్రభు అని చెప్పాలి. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా.